Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యంగా ఉన్న మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి కొత్త బట్టలు. కొత్త బట్టలు ఏంటి, కొత్త బట్టల గురించి ఏం వీడియో ఉంటుంది అంతగా అనుకుంటున్నారా? ఓ చాలా ఉన్నాయండి. మనం ఒకప్పుడు కొత్త బట్టలు కొనుక్కోవాలంటే ఎలాంటి స్టార్ట్ చేసేవాళ్ళం, ఇప్పుడు కొత్త బట్టలు కొనుక్కోవాలంటే ఏం చేస్తున్నాం, అప్పటి డేస్కి ఇప్పటి డేస్కి ఎంత డిఫరెన్స్ ఉంది. అప్పట్లో ఫెస్టివల్ అంటేనే కొత్త డ్రెస్, కానీ ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు బట్టలు అయిపోతున్నాయి. సో అప్పటి రోజుల్లో కొత్త బట్టలు కొనుక్కోవాలంటే మనం ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వచ్చేది, అన్ని మెమరీస్ని ఈరోజు మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వేచి చేయించదలుచుకోలేదు, కావాల్సిన మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త బట్టలు అనగానే మనం ఇప్పుడంటే మామూలుగా నార్మల్గా ఆన్లైన్లో పెట్టేస్తున్నాం. ఏదైనా వెబ్సైట్లోకి వెళ్ళి అందులో మనం నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకొని కొనేస్తున్నాం. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. మనలో చాలామంది మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మన పేరెంట్స్ మనకి సంవత్సరానికి ఒక 4 టైమ్స్ కొనేవాళ్ళు, లేదా మన బర్త్డేస్కి అలాంటి వాటికి, లేదా ఎవరిదైనా ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్కు అలాంటి రేర్గా కొనేవాళ్ళు. అలా బట్టలు, కొత్త బట్టలు కొనాలన్నా మన ఇంట్లో మన అమ్మ నాన్న బడ్జెట్ వేసుకునేవాళ్ళు. అంటే ఇన్ని డబ్బులు పెట్టి ఇన్ని బట్టలు కొనాలి వీళ్ళకి అని బడ్జెట్లు వేసుకునేవాళ్ళు. సో అంత పెద్ద ప్రాసెస్ ఉండేది. ఇప్పుడంటే మనం ఫెస్టివల్కి లేదు ఏది లేదు, మనకు ఆన్లైన్లోకి వెళ్తున్నాం, మనకి ఏది నచ్చింది, టీ షర్ట్ బాగున్నా, షర్ట్ బాగున్నా, డ్రెస్ బాగున్నా, స్కర్ట్ బాగున్నా, ఏది నచ్చింది అది కొనుక్కుంటున్నాం. కానీ ఒకప్పుడు అయితే అలా ఉండేది కాదని ఇందాక చెప్పాను కదా. సో మనకి నచ్చిన డ్రెస్ను కొనుక్కోవాలి, మనకి నచ్చినట్లు ఉండాలంటే ఉండేటోళ్ళం కాదు. మనకి నచ్చిన డ్రెస్ను దానికి ఎక్కువ కాస్ట్ పడేది. మన అమ్మ వాళ్ళు అంత రేటు పెట్టి కొనలేరు. సో కాబట్టి మన వాళ్ళ బడ్జెట్కి రేంజ్లోనే కొనేవాళ్ళు. మనకి ఒక పక్క స్కర్ట్స్ అలాంటివి వేసుకోవాలనిపిస్తుంది, కానీ మన మమ్మీ వాళ్ళకి అంటే చూడీదార్స్, మనం కొంచెం మోడ్రన్కి వెళ్ళిపోతే వాళ్ళు కొంచెం ట్రెడిషనల్ ఫాలో అయ్యారు. అట్లా వాళ్ళకి నచ్చింది వేసుకోవాలి అనేటట్లు కొనేవాళ్ళు. అలా ఉండేది. అట్లా మనం కొత్త బట్టలు కొనుక్కునేటప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళం, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేది. వావ్, ఈరోజు నేను కొత్త బట్టలు కొనుక్కుంటున్నాను మన ఇంటి పక్కన వాళ్ళు కూడా చెప్పేవాళ్ళం. అలా ఉండేది. ఆ కొత్త బట్టలు కొనుక్కునేటప్పుడు బయటికి వెళ్తాం కదా, అదొక పిక్నిక్ స్పాట్ లాగా అనిపించేది. అక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడుకోవడం చాలా మన సెలెక్షన్ ఏదైనా బాగాలేకపోతే మన అమ్మ వాళ్ళని పక్కన ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అని వాళ్ళు అడిగి తీసుకునేవాళ్ళు. అలా ఉండేది. మన ఓన్ డిసిషన్ తీసుకురాలి, పక్కన అడిగి మరీ కొనుక్కునే వాళ్ళం. అది ఎప్పుడైనా బయటకు వచ్చిందాక ఒక బయట ఏదో కూల్ డ్రింక్ తాగేసి అక్కడే ఒక మంచి రెస్టారెంట్ భోజనం చేసేసి అది బోనస్ లాగా అనమాట మనకి అది ఆ రోజు. అలా ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చినాక మనం ఆగుతామా?
పండగ అప్పుడే కదా మనం బట్టలు కొనుక్కునేది. సో ఆ పండగ రోజు ఎప్పుడెప్పుడు లేస్తామా, నైట్ కూడా కల, రేపు కొత్త డ్రెస్ ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అంటే నైట్ మొత్తం డ్రీమ్లు అలానే ఉంటుంది. ఇది వేసుకుంటాం, తెల్లారి ఫ్రెష్ అప్ వేసుకుంటాం. వేసుకున్నాక మనం ఉంటామా ఏంటి, మనకు ఫ్రెండ్స్ కదా చూపించాలి, ఎప్పుడు చూపించాలని ఇంట్లో పోజు కొట్టేస్తాం, అలా ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో అలా ఉందా? ఏ రోజు పండగనో తెలియట్లేదు. ఎప్పుడు మనకు నచ్చితే అప్పుడు డ్రెస్ వేసుకుంటున్నాం. అప్పటి రోజులో ఫెస్టివల్స్ అంటే ఒక కొత్త డ్రెస్ లేనిది ఫెస్టివల్ ఉండేది కాదు. ఇప్పుడు ఫెస్టివల్ లేదు, ఏది లేదు. ఫెస్టివల్స్కైనా నార్మల్ డేస్కైనా డిఫరెన్స్ లేకుండా పోతుంది. మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు బట్టలు కొనుక్కుంటున్నాం. అప్పుడే ఓన్లీ ఫెస్టివల్స్కే కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు బట్టలు కొనుక్కుంటున్నాం కాబట్టి అంత ఫెస్టివల్ వైబ్స్ కూడా మనకి ఎక్కువ కనిపించవు. మనం ఏంటో ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనం చిన్నప్పటి అన్ని మెమరీస్ అన్నీ ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది అంతే. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? ఇప్పుడంటే ఆఫర్స్ పెడుతున్నారు, ఆషాఢం ఆఫర్స్ ఇవన్నీ పెడుతున్నారు. శ్రావణ మాసం వచ్చిందని కొత్త బట్టలు, చీరలు అవన్నీ. కానీ ఒకప్పుడు అలా కాదు, ఓన్లీ పర్టికులర్ పండగ వస్తేనే కొనుక్కోవాలి. ఇప్పుడేం పండగలు లేవు కదా, కాబట్టి కొనుక్కోకూడదు. ఎప్పుడేమంటే ఎప్పుడు పడితే అప్పుడు ఆఫర్స్ పెడతారు, దసరా ఆఫర్స్, ఆషాఢం ఆఫర్స్ అని ఆఫర్స్ పెట్టాయా కొనుక్కోవడం అంతే. అప్పటి రోజులు అట్లా ఉండేది కాదు. సో అలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ అందరం ప్రతి ఒక్కరూ మిస్ అవుతున్నాం. సో మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. కామెంట్స్ కూడా చేస్తూ ఉండండి. ఓకే అండి, bye, see next video.